రాయి అమ్మ, ఆవు నేను ఒకటే. పొద్దున పొద్దున్న వచ్చేసాము ముండారి టైప్కి 5 గంటలు లేచి. సో మామూలుగా లేదనమాట. ఇక్కడ మీరు చూస్తే చాలా విషయాలు మీరు తెలుసుకుంటారు. చూడండి, అంతా మట్టి రాసుకొని మట్టి దగ్గర కూర్చొని, అది జీవితం, మట్టి జీవితం. సో పొద్దున్న పొద్దున్న కాఫీ అనమాట. మొత్తం మన వాళ్ళతోని చాలా స్ట్రాంగ్ ఉంది. మొత్తం అందరు గ్యాంగ్ అందరం కూర్చొని కాఫీ తాగుతున్నాం. చూసారా చూసారా చూసారా, అదిగో వాళ్ళు అలా కడుక్కుంటూనే ఉంటారు. మంచిదంట, ఎందుకంటే వాళ్ళకి ఇది వస్తుంది, ఇది ఆ చుండ్రు అన్నీ పోతాయి అనమాట. అవును అవును అవును, అవునులేండి. కడుక్కొని ఆయన మా ఊళ్ళోనే తాగుతారు, వీళ్ళు కడుక్కుంటున్నారు. చూసారా, వీళ్ళు మొత్తం ముఖం అన్నీ కడుక్కుంటున్నారు. ఎంత మంచిదో అది. జుట్టు ఆ యూరిన్లోని ఉంటాయి కదా పొటాషియంలు ఇవన్నీ, దానివల్ల ఎరుపు రంగులోకి వెళ్తుందట.
Thank you. <laughs> You made it very
Thank you. మంచిది మంచిది హెల్త్. మేము కూడా కడుక్కుంటాం. ఇదిగో జుట్టు వస్తుంది సూపరు, కేక మామూలుగా లేదు. మూత్రం అదంతా మొత్తం ఆవు మూత్రంతోనే వాళ్ళంతా ముఖం కొడుక్కోవడాలు అన్నీ అవే. వాళ్ళకి పిల్లలందరూ అన్నిటికీ పాలు చేస్తున్నారండి. దగ్గర పొద్దున పిల్లలందరూ డ్యూటీ ఇది. చూసారండి, పాలు తాగేస్తుంది అలాగా. అంతే, అలా మనం తాగితే చచ్చిపోతాం, రోగాలు వస్తాయి. మనం తాగితే రోగాలు వస్తాయి. అమ్మాయి మటుకు తాగేస్తుంది. అదిగో అదిగో తాగేస్తున్నాడు.